Munugode ఎన్నిక రసవత్తరంగా మారింది. దాదాపు ఎన్నిక రెండు పార్టీల మధ్య ఉంది ఇప్పుడు. టీఆర్ఎస్, బీజేపీ నువ్వా నేనా అనే పరిస్థితిలో ఉంది. కాంగ్రెస్ పార్టీ మూడో స్థానం పదిలంగా ఉంది. డిపాజిట్ కూడా వచ్చే పరిస్థితి లేదు. ఈ రెండు పార్టీల్లో టీఆర్ఎస్, బీజేపీలో ఎవరైతే అధిక సంఖ్యలో కాంగ్రెస్ పార్టీ ఓట్లు సాధించగలరో ఆ పార్టీ ఉప ఎన్నికలో గెలుపు సాధిస్తుంది. హుజూరాబాద్ను మనం ఎన్నిక పరిశీలిస్తే అక్కడ 2018 ఎన్నికల్లో 65,000 సాధించిన కాంగ్రెస్ పార్టీ ఈటెల రాజేందర్ అభ్యర్థిగా నిలబడేసరికి 62,000 ఓట్లు కాంగ్రెస్ కోల్పోయింది. కేవలం 3,000 మాత్రమే వచ్చినాయి. అదేవిధంగా 2018లో కోమటిరెడ్డి రాజగోపాలరెడ్డి అభ్యర్థిగా ఉన్నప్పుడు వచ్చిన కాంగ్రెస్ ఓట్లన్నీ ఇప్పుడు బీజేపీకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ డిపాజిట్ కోల్పోవటం ద్వారా అది ఎవరికి కలిసి వచ్చే అంశం అంటే భారతీయ జనతా పార్టీకి కలిసి వచ్చే అంశం. దానికి తోడు రాహుల్ గాంధీ పాదయాత్ర కూడా కాంగ్రెస్ పార్టీ మునుగోడుపై ఆశలు వదులుకున్నదని సంకేతాలు ఇస్తూ ఉంది. పాల్వాయి స్రవంతి ఆమె సీటు కావాలి కావాలి అని కోరింది, సీట్ ఇచ్చారు. కానీ ఈ రోజున ఆర్థిక వనరులు ఇవ్వటంలో వెనకంజ వేస్తుంది కాంగ్రెస్ పార్టీ. పాదయాత్రకి చాలా ఖర్చుతో కూడుకున్న యాత్ర కనుక మా వనరులన్నీ దానికే సరిపోతున్నాయని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఆర్థిక వనరుల లేమి వల్ల, లోటు వల్ల ముందుకు అడుగు వేయలేకపోతా ఉంది. దానికి తోడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆయనే ప్రకటించాడు, ఇది ఎవరు వెళ్ళి ప్రచారం చేసినా కూడా మునుగోడులో కాంగ్రెస్ పార్టీ విజయము సాధించదు, కాంగ్రెస్ పార్టీ మూడవ స్థానంలో ఉంటుందని ఆయనే ప్రకటించాడు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి భువనగిరి పార్లమెంటు పరిధిలో ఉన్న మునుగోడు అసెంబ్లీ నియోజకవర్గానికి ప్రచారము చేయకపోవటం వల్ల ఆ వచ్చే కాంగ్రెస్ ఓట్లు కూడా రావు. పైగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి తన అనుచరులు, కాంగ్రెస్ నాయకులు, హితులు, సన్నిహితులు, బంధువులందరినీ మునుగోడులో ఈ ఒక్కసారి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నా సోదరుని గౌరవించండి, ఆదరించండి, అభిమానించండి, ఒక్క అవకాశం ఇవ్వండి, మీ రుణం తీర్చుకుంటాం. ఇప్పటికే ఎన్నో సేవా కార్యక్రమాలు, విద్య, వైద్య, మీరు ఇళ్ళు కట్టుకుంటున్నప్పుడు ఆర్థిక సహాయం అనేక రకాలుగా మీకు ఉపయోగపడ్డాం. కనుక మేము చేసిన సేవకు గుర్తింపుగా ఈ ఒక్కసారి కోమటిరెడ్డి రాజగోపాలరెడ్డిని గెలిపించి మా కుటుంబ గౌరవాన్ని కాపాడండి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫోన్ల ద్వారా కొంతమందిని తన వద్దకు పిలిపించుకుని మాట్లాడటం, ఈ విధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి రాజగోపాలరెడ్డి గెలుపుకి పరోక్షంగా ప్రత్యక్షంగానూ సహకరిస్తున్నాడు. ఇదిలా ఉంటే ఇప్పుడు కాంట్రాక్ట్లన్నీ కూడా ఎవరు నిర్వహిస్తున్నారంటే, ఎవరు చూసుకుంటున్నారంటే కోమటిరెడ్డి సోదరులు వెంకటరెడ్డి, రాజగోపాల్ రెడ్డి ఇద్దరు రాజకీయంలో పూర్తిగా తలమునకలై ఉంటే, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కుమారుడు కోమటిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి ఆయన వ్యాపార లావాదేవీలు చూసుకుంటున్నాడు. కాంట్రాక్ట్లన్నీ కూడా ఆయనే నిర్వహిస్తున్నాడు. ఆయన కూడా రంగంలో దిగాడు మునుగోడు. ఎవ్వరూ ఊహించని విధముగా కోమటిరెడ్డి శ్రీకాంత్ రెడ్డికి ఎనలేని ప్రజాదరణ లభించింది. అతను ఊహించని విధంగా ప్రజలు పట్టం కడుతున్నారు. ఎక్కడికి వెళ్ళినా కూడా కోమటిరెడ్డి సోదరులు ఎట్టి పరిస్థితుల్లో గెలవాలని కోరుకుంటున్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో రెడ్డి సామాజిక వర్గం అందరూ కూడా పట్టుదలతో కోమటిరెడ్డి రాజగోపాలరెడ్డిని గెలిపించాలనే సంకల్పంతో వాళ్ళ పరిచయాలు, బంధుత్వం అంతా వినియోగించి మునుగోడు నియోజకవర్గంతో సంబంధం లేని రెడ్డి సామాజిక వర్గానికి చెందినవారు నల్గొండ జిల్లానే కాక రంగారెడ్డి, హైదరాబాదు ఈ జిల్లాలలో ఉండే రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు వాళ్ళ వంతు కృషి వాళ్ళు చేస్తున్నారు. మునుగోడు ఉప ఎన్నిక కీలకం. ఓట్లు ఎక్కడా మనం జాగ్రత్తగా పరిశీలించాలంటే చౌటుప్పల్ మండలం. ఎవరికైతే చౌటుప్పల్ మండలంలో ఆధిక్యత ఉంటుందో వాళ్ళే గెలుస్తారు. చౌటుప్పలు అక్కడ పట్టణ వాతావరణం ఉంటుంది. పట్టణ వాతావరణంలో తెలంగాణ రాష్ట్రమంతటా కూడా భారతీయ జనతా పార్టీకి అనుకూల పవనాలు వీస్తున్నాయి. అందుచేత ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితులలో భారతీయ జనతా పార్టీ కోమటిరెడ్డి రాజగోపాలరెడ్డి గెలుపు అవకాశాలు మెండుగా ఉన్నాయి. 30,000 మెజార్టీతో కోమటిరెడ్డి రాజగోపాలరెడ్డి విజయం సాధిస్తాడని కొన్ని అంచనాలు, సర్వేలు తెలియజేస్తున్నాయి. టీఆర్ఎస్ పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు అందరూ కూడా వచ్చినా వాళ్ళు మొక్కుబడిగా ప్రచారం చేస్తున్నారు. కేటీఆర్కి, హరీష్ రావుకి, కేసీఆర్కి తెలిసే విధంగా వాట్సాప్ ఫోటోలు తీయటం, ఫోటో సెషన్ అవగానే ఇక వాళ్ళు నిష్క్రమించటం. అంటే కేవలం టీఆర్ఎస్ పార్టీ అధిష్టానానికి మేము ఉన్నాం, పనిచేస్తున్నాం, చూడండి ఫోటోలు, వాట్సాప్లని ఆ విధంగా పనిచేస్తుంటే భారతీయ జనతా పార్టీ అగ్రశ్రేణి నాయకులు ఆ 7 మండలాలలో ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క అగ్రశ్రేణి నాయకుడు ఇన్ఛార్జిగా బాధ్యతలు స్వీకరించి ఆ మండలంలో ఉండే గ్రామాలను సమన్వయపరుచుకుంటున్నారు. భారతీయ జనతా పార్టీ వ్యూహం ఎప్పుడూ కూడా అమిత్ షా గారి సిద్ధాంతం ప్రకారం బూతుపై కేంద్రీకరిస్తుంది. ఆ బూతులో ఉన్న 1000 ఓట్లలో ఎన్ని ఓట్లు మనకు పడతాయి, ఎన్ని ఓట్లు ఇతర పార్టీలకు పడతాయి, తటస్థులుగా ఎవరున్నారు కనుక బూతుపై కేంద్రీకరించి బూతు స్థాయిలో పనిచేసే ఏకైక పార్టీ భారతదేశంలో భారతీయ జనతా పార్టీ. ఈ తటస్థులుగా ఉన్న వ్యక్తుల ఇళ్లకు వెళ్ళి వాళ్ళని ఒప్పించి మెప్పించి మోడీ గారు పథకాలు, కేంద్ర ప్రభుత్వ పథకాలు, డబుల్ ఇంజిన్ సర్కారు రావటం వల్ల తెలంగాణకు జరిగిన మేలు, గత 8 సంవత్సరాలుగా తెలంగాణ ఏ విధంగా అప్పుల ఊబిలో కూరుకుపోయింది, నిరుద్యోగ యువత ఏ విధంగా మోసపోయారు, మునుగోడు నియోజకవర్గంలో ఉండే చదువుకుని ఉద్యోగం లేకుండా తిరుగుతున్న అందరూ కూడా నిరుద్యోగ యువత ఏకపక్షముగా భారతీయ జనతా పార్టీకి ఓటేయబోతున్నారు. వాళ్ళకి నిరుద్యోగ భృతి 3000 ఇస్తా అన్నారు, ఇవ్వలేదు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే తమ బతుకులు బాగుపడతాయి, ఉద్యోగాలు వస్తాయని భావిస్తే తెలంగాణ రాష్ట్రంలో 3 లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. గిరిజనులను ఉద్ధరిస్తాం ఉద్ధరిస్తామని 8 సంవత్సరాల పాటు గిరిజన రిజర్వేషన్లు పెంచకుండా ఎన్నికల ముందు ఓట్ల కోసం 6% 10% పెంచారు. దళితుడిని ముఖ్యమంత్రి చేస్తానని హామీ ఇచ్చి ముఖ్యమంత్రి స్థానం ఇవ్వాల. అధికారంలోకి వస్తే దళితుడికి 3 ఎకరాలు అన్నారు. 3 ఎకరాలు కాదు కదా, 3 సెంట్లు కూడా ఇవ్వాల. గిరిజనులకు అధికారంలోకి వస్తే ఎకరా భూమి అన్నారు, ఎక్కడా ఇచ్చిన దాఖలా లేవు. ఇంటికో ఉద్యోగం అన్నారు, ఇంటికి ఒక ఉద్యోగం కాదు కదా, మండలానికి కూడా ఒక ఉద్యోగం లేని పరిస్థితి ఉంది. గ్రామానికి ఒక ఉద్యోగం కూడా రాని పరిస్థితి ఉంది. ఈ విధంగా అన్ని రకాల మోసపోయిన నిరుద్యోగ యువత, చదువుకున్నవారు, ఉస్మానియా యూనివర్సిటీలో ఉండే విద్యార్థి సంఘాలు పెద్ద ఎత్తున మునుగోడు నియోజకవర్గంలో ప్రవేశించి గ్రామ గ్రామము తిరుగుతూ మేము మోసపోయాము కనుక టీఆర్ఎస్ పార్టీని, కేసీఆర్ని గద్దె దింపితేనే మా బతుకులు బాగుపడతాయని ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘాలు, విద్యార్థులు పెద్ద ఎత్తున టీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నారు. ఇదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఉండే కవులు, కళాకారులు అందరూ కూడా ఉద్యమకారులు, వాళ్ళందరూ కూడా అవమానానికి గురై పొమ్మనలేక పొగబెట్టిన విధంగా ఉద్యమకారులందరినీ కూడా టీఆర్ఎస్ పార్టీ నుంచి తరిమివేశారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ అక్కసును వెలిగిబుత్తూ పాటలు, పద్యాలు, కవితలు, గేయాలు, కళా జాతరల ద్వారా ప్రజలను జాగృతపరుస్తూ కవులు, కళాకారులు కూడా వాళ్ళ పాత్ర పోషిస్తూ కమలం వికసించాలి, బీజేపీ అభ్యర్థి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గెలవాలని ప్రచారం చేస్తున్నారు.
ఇన్ని రకాలుగా పరిశీలిస్తే, విశ్లేషిస్తే ఉప ఎన్నికలో munugode లో బీజేపీ అభ్యర్థి కోమటిరెడ్డి రాజగోపాలరెడ్డి 30,000 ఓట్ల మెజారిటీతో గెలవటం తథ్యమని అనేక సర్వేలు తెలియజెప్తున్నాయి. మునుగోడు ఎన్నిక కోసం ఢిల్లీలో, హైదరాబాదు పార్టీ ఆఫీసులో మానిటరింగ్ సెల్ పెట్టి ఎప్పటికప్పుడు సమాచారము తీసుకుంటూ తగు సలహాలు, సూచనలు, వ్యూహరచన చేస్తూ ఢిల్లీ పార్టీ కార్యాలయము, హైదరాబాద్ పార్టీ కార్యాలయాలు రెండు కూడా మునుగోడు ఎన్నిక ప్రచార శైలిని, సరళిని, ఏ ఏ అంశాలను ప్రజల్లోకి తీసుకువెళ్ళాలని చక్కగా గ్రామీణ వాసులైన రైతులు, కౌలు రైతులు వాళ్లకు నచ్చిన విధంగా ప్రచారం చేస్తున్నారు. గత 3 సంవత్సరాలుగా వర్షాలు రావటం వల్ల రైతులు ఎంతో నష్టపోయారు. దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద పంటల బీమా పథకం ఉంటుంది. అంటే ఎవరైనా కరువు కాటకాల వల్ల కానీ, అధిక వర్షము, వరదల వల్ల పంటలు నష్టపోయినప్పుడు నష్టపరిహారం కింద ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన అనే పథకం కింద పూర్తిగా నష్టపరిహారం లభిస్తుంది. ఈ పథకంలో టీఆర్ఎస్ ప్రభుత్వం పాల్గొనని కారణం వల్ల మునుగోడు, నల్గొండ జిల్లానే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో రకరకాల పంటలు పండించిన రైతులు గత 3 సంవత్సరాలుగా అధిక వర్షాల వల్ల తీవ్రముగా నష్టపోవడం జరిగింది. కనుక రైతులు కూడా ఆగ్రహించే పరిస్థితి ఉంది. మహిళలు కూడా ఒక్కసారి కమలానికి ఓటేద్దాం, మన బతుకులు బాగుపడతాయా చూద్దాం, ఇప్పటికి 2 సార్లు అధికారం ఇచ్చాం, ఒక్కసారి కమలానికి అధికారం ఇద్దాం అనే ఆలోచనలో మునుగోడు మహిళలు కూడా స్పందిస్తున్నారు. ఏది ఏమైనా టీఆర్ఎస్ పార్టీకి దుబ్బాకలో, హుజూరాబాద్లో ఏ విధంగా పరాభవం జరిగిందో అదేవిధంగా మునుగోడు ఉప ఎన్నికలో పరాభవం జరగటం తథ్యమని విశ్లేషకులు భావిస్తున్నారు.